అందరికీ నమస్కారం. నాకు మూడోసారి పార్టీ టికెట్ ఇచ్చే అవకాశం కల్పించినటువంటి గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు గారికి, ఎన్బిఆర్ ఫౌండేషన్ చైర్మన్ నల్లమోతు సిద్ధార్థ అన్న గారికి, ఎక్స్ఎమ్మెల్యే విజయసింహారెడ్డి గారికి, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభ బడుగులింగ యాదవ్ గారికి, అలుగుబెల్లి అమరేందర్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా గత రెండుసార్లు నా గొప్పగా మెజార్టీతో గెలిపించినటువంటి నా అశోక్ నగర్ ప్రజలకు, నా వార్డు ప్రజలందరికీ నేను పాదాభినందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. మూడోసారి మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. గత మొదటిసారి నేను గెలిచినప్పుడు అశోక్ నగర్లో నీటి సమస్య, వేసవి వస్తే నీటి సమస్య చాలా ఇబ్బందిగా ఉండే. మరి ట్యాంకర్లు తెచ్చి నీళ్లు సప్లై చేసినప్పటికీ కూడా ఇంకా ఇబ్బంది తీరకుంటే నా సొంత నిధులతో నా సొంత ట్యాంకర్లు పెట్టి కూడా అశోక్ నగర్ ప్రజలకు నేను నీళ్లు ఇప్పించడం జరిగిన సంగతి మీ అందరికీ తెలిసినదే. అశోక్ నగర్లో ఎక్కడ కూడా మట్టి రోకుండా లేకుండా ప్రతి చోట సీసీ రోడ్ల నిర్మాణం ప్రతి సందు సందులో మీరు చూసినట్టయితే మంచిగా నున్నగా సీసీ రోడ్లు వేసిన సంగతి మీ అందరికీ తెలిసినదే. డ్రైనేజ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్న కాడ పాతబడ్డ డ్రైనేజ్లు కూడా తీసేసి కొత్త సీసీ రోడ్ల డ్రైనేజ్ కూడా నిర్మాణం చేసుకున్న సంగతి మీ అందరికీ తెలిసినది. ఎవరైతే అశోక్ నగర్ పేద ప్రజలు ఉన్నారో ప్రతి ఇంటి ఇంటి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి పేదోళ్ళు ఎవరైతే బిలో ప్రాపర్టీ లైన్ కింద ఉన్నారో వాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డు ఇప్పించిన సంగతి మీ అందరికీ తెలిసినది. ఎవరైతే ఇంట్లో వితంతువులు ఉన్నారో, ఎవరైతే ఓల్డేజ్ పెన్షనర్స్ ఉన్నారో, ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో, ఇంకా ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో, ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను పెన్షన్లు ఈ పదేళ్ల సమయంలో ఒక మూడు వందల నుంచి నాలుగు వందల పెన్షన్లు కూడా నేను వార్డులో నేను చేయడం జరిగిన సంగతి మీ అందరికీ తెలిసినదే. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు మూడేళ్ల నుంచి పెన్షన్లు ఆగిపోయినాయి. కొంతమందే ఉన్నారు, ఒక పది నుంచి ఇరవై ముప్పై నలభై మంది వికలాంగులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, అలాంటి పెన్షన్లు కూడా నేను ఈసారి అవకాశం ఇస్తే వాళ్ళందరికీ పెన్షన్లు క్లియర్ చేస్తానని నేను అందరి మీ మీ ముందు నేను కోరుతున్నాను. అంతేకాకుండా మరి ఇప్పుడు ఈ రోడ్లు వేసినప్పుడు కూడా గత పదేళ్ల క్రితం వేసిన రోడ్లు అక్కడక్కడ కూడా డ్యామే డ్యామేజ్ అయినవి. ఆ రోడ్లు కూడా నేను కంప్లీట్గా నేను గెలిచిన వన్ టూ ఇయర్స్లోనే ఆ రోడ్లు కూడా నేను నేను క్లియర్ చేస్తాను. మళ్ళీ సీసీ రోడ్ల రోడ్లు నిర్మాణం చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. ఇప్పుడు ఏదైతే హనుమాన్పేట నుంచి ఏదైతే నాలా వస్తుందో అది మసీద్ వరకు కట్టడం జరిగింది. కొంచెం మొత్తం అది ముప్పై నలభై సంవత్సరాల క్రితం కొలాప్స్ అయిన కాలువ కూడా నేను గతంలో కూడా జాయింట్ కలెక్టర్ని తీసుకొచ్చి ఆ కాలువ కూడా చూపెట్టడం జరిగింది. ఆ డ్రైనేజ్ కూడా త్వరలో నేను కంప్లీట్ చేస్తాను.
ప్రతి సంవత్సరం కూడా ఆ కాలువల్లో ఎప్పుడు కూడా షిల్ట్ తీసి మరి దోమల బెడద లేకుండా సంగతి కూడా మీ అందరికీ తెలిసినదే. అంతేకాకుండా ఇంకా పేద ప్రజలకు చాలామంది ఇందిరమ్మ ఇల్లు, డబల్ బెడ్రూమ్ కోసం వాళ్ళు ప్రతిసారి అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. నాకు అవకాశం ఇస్తే కనుక మన వార్డులో ప్రజలు ఎవరైతే పేదవారు ఉన్నారో ఇల్లు లేని వాళ్లకు వాళ్ళకు ఇల్లు వచ్చేటట్టు నేను ప్రయత్న ప్రయత్నిస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. అదేగాక ఇంకా ఏ సమస్యలు ఉన్నా కూడా అది మున్సిపాలిటీ సమస్య కానివ్వండి, రెవెన్యూ సంబంధించిన సమస్య, నేను ఎల్లప్పుడూ నేను అందుబాటులో ఉంటాను. మరి వార్డు ప్రజలు ఈ విషయం కూడా తెలుసు, నేను వేరే వ్యాపారాలు ఏది చేయలేదు. ఇంత ఘనంగా నన్ను గెలిపించినటువంటి ప్ర ప్రజలకు నేను ఎప్పుడు సేవ చేయాలనే ఉద్దేశంతోనే వార్డు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచా ఉండాలనే శుభ్రం అనుకొని నేను ప్రతిరోజు ఉదయం కాగానే మరి జవాన్ని పిలిపించుకొని శానిటేషన్ వర్కర్లతోని ఎక్కడ కూడా చెత్త లేకుండా ఎప్పుడప్పుడు ఊడుస్తూ కాలువలు తీపిస్తున్న తిరిగిన సంగతి ఆరు నిమిషం ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకు అందుబాటులో పనిచేశాను తప్ప ఇంకా ఏ వ్యాపారాలు చేయలేదు. కాబట్టి నన్ను చేసిన పని కాబట్టే రెండుసార్లు నాకు అవకాశం ఇచ్చినారు. ఇప్పుడు కూడా నేను చేసిన పనిని మా వార్డు ప్రజలు గుర్తిస్తారని, నాకు గొప్పగా మెజార్టీతో గెలిపించి నాకు అవకాశం ఇస్తారని నేను కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.